గమనించండి బాగా. మొన్న యూట్యూబ్లో ఒకటి చూసాం. కథోలికులు అంటే ఆర్సీఎం వాళ్ళు దివ్య సప్రసాదాన్ని ఎక్కడ పెడతారు? దివ్య మందసంలో పెడతారు. అయితే వాళ్ళు ఏమంటారంటే, దేవుణ్ణి చిన్న మందసానికి అంకితం చేస్తున్నారా అని అన్నారు. నేను మరలా చెబుతున్నా వినండి. ఆర్సీఎంలో మెయిన్ దేవాలయంలో అంటే విచారణ దేవాలయంలో దివ్య మందసం ఉంటుంది. ఆ దివ్య మందసములో ప్రభు శరీరమును దాచి ఉంచుతాం. ఎందుకు దాచి ఉంచుతామంటే దేవుని సన్నిధి దేవాలయములో ఉండాలి కాబట్టి. ఆ మందసములో ఉన్నది ప్రభుని శరీరం అనగా జీవాహారం. ఆ జీవాహారం తింటే ప్రభువు మనతో, మనము ప్రభుతో ఉంటాం. ఆ జీవాహారమే మనల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది. కనుక జీవాహారమైన ప్రభువు మందసంలో ఉన్నాం. అయితే వాళ్ళు ఏమంటారంటే, దేవుణ్ణి, అంత పెద్ద దేవుణ్ణి, అంత పెద్ద సృష్టి సృష్టించిన దేవుణ్ణి ఈ చిన్న మందసంలో ఎందుకు పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది కరెక్టేనా? పెట్టొచ్చా? పెట్టొచ్చు. సరే, బైబిల్ ఏం చెబుతుందో చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 16వ వచనంలో ఏముంది? మీరు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మకు నివాసమనియు మీకు ఏమండి? మనిషి హృదయం ఎంత? గుండెంత, అంటే పిడికిలంత. అవునా? ప్రభు ఏమన్నారు? నీ హృదయములో నా ఆత్మ ఉన్నదని నీకు తెలియదా? అంటే మందసం కంటే చిన్నదా హృదయం, పెద్దదా? చిన్నదే. Right, okay. Mariyamma భయపడమాక, ప్రభు నీ గర్భమందు అడుగు పెడుతున్నాడు. పరిశుద్ధాత్మ ప్రభావమున నువ్వు గర్భము ధరిస్తావు. ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు. మరి అంత పెద్ద దేవుణ్ణి తండ్రి దేవుడు పరిశుద్ధాత్మ దేవుని ప్రభావమున మరియ గర్భంలో పెట్టాడుగా. పెట్టాడా లేదా? మరి ఇది కనపట్లేదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకొకటి.